హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఒక పరిషత్ నిర్వహించడం అంటే ఒక పెళ్లి చేయడంతో సమానం. ఒక రకంగా చెప్పాలి అంటే మా బాబాయ్కి అరవై ఏళ్ళని నాకు ఇప్పుడు సన్మాన పత్రం చూసిన తర్వాతే తెలిసింది. జనరల్గా మేము ఇరవై ఐదేళ్ల కుర్రాడు అనుకుంటాం, ఎందుకంటే అంత స్పీడ్గా ఉంటాడు నాటకం దగ్గర కూడా. అలాంటి మనిషి మొన్న ఇరవై ఒకటో తారీఖు రామవరం మేము నాటకం ఆడేటప్పుడు డల్ అయిపోయారు. ఏంటంటే టెన్షన్ అమ్మా, పరిషత్ ముందుంది, నేను ఇక్కడ నాటకం దగ్గర ఉన్నాను అన్నప్పుడు ఆయన పడ్డ టెన్షన్ ఆ రోజున ఈ పరిషత్ కోసం. ఓ పట్టణ క్లైమేట్ సహకరించట్లేదు, వర్షాలు పడుతున్నాయి, వర్షం వస్తుందేమో, ఐదు రోజుల పాటు నిర్వహించాలి, అంతా అయిపోయింది అని ఆయన పడ్డ టెన్షన్ని నేను కళ్ళారా చూశానండి. దానికి ఫలితంగా ఈ ఐదు రోజుల కార్యక్రమం మొదటి రోజు వర్షం వచ్చి డిస్టర్బ్ అయింది. నేను లైవ్ చూస్తూనే ఉన్నాను ప్రతిరోజు, డిస్టర్బ్ అయింది. ఆ తర్వాత రెండో రోజు కూడా కాస్త వర్షం పడింది. అయినప్పటికీ కూడా ఇంతమంది ప్రేక్షక దేవుళ్ళని కూర్చోపెట్టి పరిషత్ని ఇంత నిర్విఘ్నంగా ఘనంగా నిర్వహించడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం. దానికి బాబాయికి వెనకాల వీళ్ళందరూ ఉండి ఇచ్చేటువంటి ప్రోత్సాహం అనేది అసలు అది ఒక రకంగా చాలా గ్రేట్ అనే చెప్పాలి. ఇంతమంది కలిసి ఈ పరిషత్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్నందుకు మనం చాలా సంతోషించాల్సిన విషయం. అది కూడా ఎన్టీ రామారావు గారు, ఆయన గురించి ఎవరూ ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఆయన ప్రేక్షకుల దృష్టిలో ఒక కృష్ణుడు, ఒక రాముడు, ప్రేక్షకుల హృదయాల్లో ఆయన ఒక ఆరాధ్య దైవం. అలాంటి ఇంతమంది ప్రేక్షకుల ముందు మేము ప్రదర్శించడం అనేది నాటిక మా అదృష్టం. ఎందుకంటే మీ అందరి హృదయాల్లో ఎన్టీ రామారావు గారు అలా పదిలంగా ఉన్నారు, ఆయన పేరు మీద నిర్వహిస్తున్నటువంటి పరిషత్. బాబాయ్ చాలా బాగా చేశారు ఐదు రోజులు కూడా. దానికి నేను నేను మీ అమ్మాయిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇకపోతే ఈనాటి నా పురస్కారం గురించి మాట్లాడితే ఇవాళ ఒక స్పెషల్ ఉందండి. ఎందుకంటే అన్ని చాలా వేదికల మీద తీసుకున్నాను. ఈరోజు ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు, అది కాకుండా అదొక స్పెషల్ అయితే నేను వచ్చిన తొలి నాళ్లల్లో నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించిన నరసయ్య గారి ముందు, అదేవిధంగా మొట్టమొదటిసారి ఉత్తమ హాస్య నటి బుజ్జిబాబాయ్ చేతుల మీద తీసుకున్నాను నేను సత్తుపల్లిలో, ఆయన ముందు ఈ కన్నాంబ పురస్కారం తీసుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ విషయాన్ని పక్కన పెడితే ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పాల్సింది, ప్రతి వ్యక్తికి గురువు చాలా ముఖ్యం అండి. మనం చదువు మొదలుపెట్టిన దగ్గర నుంచి, అసలు పుట్టిన దగ్గర నుంచి, తల్లి కడుపులో నుంచి బయటకు వచ్చాక తొలి గురువు తల్లి.
పాఠశాలకు వెళ్ళిన తర్వాత అక్కడ గురువు మనం మొదటిసారిగా ఓనమహ దిద్దించిన గురువు ఎవరైతే ఉంటారో వాళ్ళని మర్చిపోకూడదు. పుట్టిన తర్వాత తల్లిని మర్చిపోకూడదు. అదేవిధంగా మనం అభివృద్ధిలోకి రావడానికి మనకి చేయూతనిచ్చిన మన గురువుని మర్చిపోకూడదు. నా గురువు చెరుకూరి సాంబశివరావు గారు ఈరోజు నేను ఈ స్థాయిలో ఈ పురస్కారాన్ని ఇంతమంది సమక్షంలో నేను తీసుకోగలిగానంటే నాకు వచ్చిన ప్రతి అవార్డు వెనుక ఆయన కష్టం ఉంది. ఎందుకంటే ఆయన నన్ను దృష్టిలో పెట్టుకుని నాటికి రాసుకుంటారు. ఏ నాటికి రాసినా మా లేడీ ఆర్టిస్ట్ ఈ అమ్మాయినే నేను దృష్టిలో పెట్టుకుని రాసుకోవాలి, ఈ అమ్మాయి చేయగలదు, ఈ వేషం అయితే చేయగలదని ఆలోచించి ప్రతి నాటిక రాసుకుని నాకు వచ్చిన నంది కావచ్చు, గరుడ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా నాకు ఆయన ఇచ్చిన భిక్షే. ఈ రోజున నేను బ్రతికాను అంటే పన్నెండు సంవత్సరాల నాటకం మీద నేను బ్రతికానండి. నాటకం నాకు అమ్మ. నేను చాలా కష్ట సమయంలో ఉన్నప్పుడు కన్న తల్లి ఒడిలో చేర్చుకున్నట్టుగా నన్ను నాటకం చేర్చుకుంది. నాకు తొలిగా వచ్చినప్పుడు ధైర్యం ఇచ్చింది నరసయ్య గారు అయితే, ఆ తర్వాత నాకు నన్ను ముందుకు తీసుకెళ్ళి ఒక కొత్త అమ్మాయినైనా సరే నంది స్టేజ్ ఎక్కించి, అప్పాజోషులు స్టేజ్ ఎక్కించి, పెద్ద పెద్ద వేషాలు నా మీద నమ్మకంతో రాసి ఈ రోజున నన్ను ఈ స్థాయిలో నిలబెట్టింది మా గురువు గారు చెరుకూరి సాంబశివరావు గారు. ఆయన లేకపోతే నేను లేనండి నాటక రంగంలో. సార్, ఇప్పటి వరకు ఈ సందర్భం రాలేదు, ఇప్పుడు వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సభాముఖంగా ప్రేక్షకులందరి సమక్షంలో నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు మీకు తెలియజేసుకుంటున్నాను సార్, నాకు ఈ స్థాయిని ఇచ్చినందుకు. ఇంతకు మించి నేనేం మాట్లాడలేను, ఎక్కువ మాట్లాడి ఉంటే క్షమించండి. Thank you, thank you very much.
Thank you thank you madam.
Thank you అండి, thank you very much. ఇప్పుడు మరో పురస్కార గ్రహీత సాయి సుప్రియ గారు, నాట్యమయూరి సాయి సుప్రియ గారు, వారి స్పందన విందాం.
గురుభ్యో నమః, సభాయ నమః. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న జడ్జిలకి, టెక్నీషియన్స్ అందరికీ నా హృదయపూర్వక నందన వందనాలు. అంతకంటే అందరికంటే ముఖ్యంగా టైం అనేది చాలా ప్రీషియస్, అందరికీ చాలా వాల్యుబుల్ టైం. అంత టైంని మీరు ప్రేక్షక దేవుళ్ళు మీరంతా వచ్చి వెచ్చించి ఆ టైంని మా మా ఈ ప్రదర్శనలు చూస్తూ మీ కరతాళ ధ్వనులతో, అంటే అంటే నాకు నాటకం మీద ఈ మధ్యనే నేను రంగప్రవేశం చేశాను, ఒక నాలుగైదు సంవత్సరాలు అయింది నేను రంగప్రవేశం చేసి, కాబట్టి అంత దాని మీద అనుభవం లేదు. కాకపోతే ఒక డైలాగు చాలా ఎక్కువగా తరచూ వింటుంటాను, అంటే కళాకారుడు ఆశించేది కరెన్సీ నోటు కాదు, కరతాళ ధ్వనులని. సో ఆ కరతాళ ధ్వనులు చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ప్రోత్సహిస్తూ ఆ టైంని వెచ్చించి ఒంటి గంట అయినా రెండైనా వీళ్ళందరి నాటకాల్ని చూస్తూ ప్రోత్సహిస్తున్నారే, అందరికీ మీ పేరు పేరున అందరికీ పాదాభివందనాలండి.
నాకు ఇక్కడ సాతులూరులో అంటే నాకేదో వేరే ఊరు వచ్చినట్టుగా లేదు. మామూలుగా నేను విశాఖపట్నంకి చెందిన అమ్మాయిని, కానీ నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినట్టుగా లేదు, నా పుట్టింటికి వచ్చినట్టుగా ఉంది. ఎందుకంటే మొట్టమొదటిగా పుట్టింటికి ఎందుకన్నానంటే నడింపల్లి వెంకటేశ్వర్ గారు, నాకు అసలు పేరు కూడా తెలీదు, డాడీ అనే అంటాను, డాడీ. ఆయన ఈ నాటక రంగంలో నాటక స్వప్నం రాల్చిన అమృతం చేస్తున్నప్పుడు పరిచయమైన చాలా దగ్గరగా, అంటే ఏ అమ్మాయి ఎలా ఉన్నా అని మాట్లాడుకునే అంత దగ్గరగా బంధుత్వం ఏర్పడిన మొట్టమొదటి వ్యక్తి ఆయన. ఆ టైంలోనే పరిచయం అవటం, ఇలా మీ నన్ను అనుకోకుండా మొన్న ఒక సన్మానంలో కలిసి మా దగ్గర అదే సాతులూరులో ఇలా ఎన్టీఆర్ పరిషత్ నిర్వహిస్తున్నాం, నీకు సన్మానం అనుకుంటున్నా అని చెప్పటం, నేను నో అనకుండా రావడం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ నాకు ఏదో కొత్త ఊరికి వచ్చినట్లు, నా పుట్టింటికి వచ్చినట్టుగా ఉంది. ముఖ్యంగా పిల్లలు పిల్లలందరూ నిన్న నేను వచ్చాను, నిన్న నిన్నటికి అందరూ ఫ్రెండ్స్ అయిపోయారు. ఈరోజు వచ్చి ప్రతి ఒక్కరు అటెండెన్స్ వేయించుకున్నారు, అక్క నేను వచ్చాను, నువ్వు ఎప్పుడు వెళ్తావు స్టేజ్ మీదకి అని ఇందాక నుంచి. సో అంత దగ్గరగా అయిపోయారు. సాతులూరు అంటే వేరే పరాయి ఊరేం కాదండి, నా సొంత ఊరే. సో నేను మీ ఇంటి పిల్లనే, మీ ఇంటి ఆడపడుచుని, మీ ఇంటి కూతుర్ని, మీరు ఎలా పిలుచుకుంటే అలా. సో ఈ ఈ పురస్కారం నాకు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. అది కూడా అమృతవర్షిణి అలాగే పెద్దలందరూ చెప్పినట్టుగా ఎన్టీఆర్ గారి జయంతి రోజు నాకు ఇవ్వడం, అది ఇంకా నాకు ఇంకా ప్రత్యేక గౌరవాన్ని, ఇంకా బాధ్యతని నాకు నా భుజాల మీద పెట్టింది. అది కూడా ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు రా రామరాజు శ్రీనివాస్ గారు, అలాగే మధుసూదన్ రావు గారు, అలాగే డాక్టర్ గారు, తర్వాత సార్ నాకు సత్యనారాయణ గారు, మా బుజ్జి గారు, నేను ఆయన నాకు ఆయన పేరు కూడా బుజ్జి గారనే తెలుసు, బుజ్జి గారనే అంటాను. అలాగే చలసాని కృష్ణప్రసాద్ గారు, అలాగే పేరు పైన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరూ కూడా నార్మల్ పర్సన్స్ అయితే కాదండి. వాళ్ళ అపాయింట్మెంట్స్ దొరకడం కూడా చాలా కష్టం. అలాంటి వాళ్ళు ఈరోజు మాకు వచ్చి మాకు సన్మానం చేసి మమ్మల్ని గౌరవించడం, ఆశీర్వ ఆశీర్వదించడం మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you very much. సాతులూరికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. త్వరలో ఏమైనా నాటుకుంటే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ ఎన్టీఆర్ పరిషత్కి ఖచ్చితంగా నాటకంతో వస్తాను ఈసారి. Thank you అండి, thank you very much.
Thank you అండి. ఇప్పుడు నిర్వాహకుల చేతుల మీదుగా అతిథులకు షీల్డులు.